ఈరోజు మాచర్ల నియోజకవర్గం కానీ, మాచర్ల పట్టణం కానీ, మాచర్ల డెవలప్మెంట్ అభివృద్ధి వేగవంతం జరుగుతుంది. ఇది బ్రహ్మానందరెడ్డి గారి కృషి. త్వరలో అందరికీ మంచినీటి కానీ, రోడ్లు కానీ, కాలువ కానీ వేయడం జరుగుతుంది. త్వరలో పూర్తి అవుతుంది. మాచర్ల టౌన్లో కూడా బ్రహ్మారెడ్డి గారి కృషితోని మాచర్ల మొత్తం రూపులు మారిపోతున్నాయి. రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, అన్నీ సౌకర్యం జరుగుతున్నాయి. ఇంకా ఇవాళ మాచర్ల 13వ వార్డులో కొన్ని కాలువలు వేయబడుతుంది. అలానే మా చుట్టుపక్కల కూడా 7 కోట్ల 50 లక్షలకి సీసీ రోడ్లు వేయబడుతున్నారు. జరుగుతున్నాయి, వర్కులు కూడా జరుగుతున్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా డెవలప్ జరుగుతుందని, ఇది అంతా బ్రహ్మానందరెడ్డి గారి కృషితో జరుగుతుందని ధన్యవాదాలు.